అసలే వర్షాకాలం, ఆపై పెరుగుతున్న రైబీస్ కేసులు. ఈ నేపథ్యంలోనే వీధి కుక్కల గురించి సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పిచ్చింది? ఈ తీర్పు ఆచరణ సాధ్యమేనా? సెలబ్రిటీలు ఎందుకు ఈ తీర్పుని ఇంతలా విమర్శిస్తున్నారు? అసలు ఏం జరుగుతోంది? Welcome to the story depth. నేను లింగారెడ్డి. కుక్క కాటుతో ప్రాణాంతకమైన రైబీస్ వ్యాధి సోకడానికి దారితీసే ప్రమాదం పెరుగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. వీధి కుక్కలు ఒక్కటి కూడా వీధుల్లో కనిపించకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ సబ్ అర్బన్ ప్రాంతాల్లో పది లక్షల వరకు వీధి కుక్కలు ఉంటాయని అధికారులు అంచనా వేశారు. వాటన్నిటిని పట్టుకొని జంతు సంరక్షణ కేంద్రాలకు తరలించాలని న్యాయస్థానం సూచించింది. ఇందుకు ఎనిమిది వారాల గడువు కూడా ఇచ్చింది. నగరపాలక సంస్థ అధికారుల సమాచారం ప్రకారం ఢిల్లీతో పాటు నోయిడా, గుజితాబాద్, గుర్గాం తదితర సబ్ అర్బన్ ప్రాంతాల్లో వీధి కుక్కల సంచారం విపరీతంగా పెరిగిపోయింది. దేశవ్యాప్తంగా మూడు కోట్లకు పైగా వీధి కుక్కలు ఉన్నాయని, కుక్క కాటుతో మరణిస్తున్న వారి సంఖ్య కూడా లక్షల్లో ఉంటుందని అధికారులు అంచనా వేశారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేశవ్యాప్తంగా ముప్పై ఏడు లక్షల కుక్క కాటు కేసులు నమోదయ్యాయంటే దీని ప్రభావం ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీతో పాటు దేశవ్యాప్తంగా కుక్కకాటు బాధితుల సంఖ్య రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ అంశంపై విచారణ చేపట్టింది. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున షెల్టర్లు ఏర్పాటు చేయాలని, ఒక్కొక్కటికి కనీసం ఐదు వేల కుక్కల్ని ఉంచేలా చూడాలని న్యాయస్థానం అయితే స్పష్టం చేసింది. ఈ షెల్టర్లలో స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ సౌకర్యాలతో పాటు సీసీటీవీ కెమెరాలు కూడా అందుబాటులో ఉంచాలని ఆదేశించింది. కోర్టు ఆదేశాలపై జంతు సంరక్షణ సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కోర్టు విధించిన గడువు వాస్తవ దూరంగా ఉందని జంతు ప్రేమికులు చెబుతున్నారు. ప్రస్తుతం భారత్లో చాలా నగరాల్లో షెల్టర్లు లేవని, వీధి కుక్కలకు ఆశ్రయం కల్పించడానికి అవసరమైన సామర్థ్యం ఒక్క శాతం కూడా లేదని వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీతో పాటు ఎన్సీఆర్ ప్రాంతం నుంచి వీధి కుక్కలన్నింటినీ తొలగించాలంటూ సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పుపై అభ్యంతరాలు భారీగానే వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో తీర్పు ఉత్తర్వులను తానే పరిశీలిస్తానని Chief Justice of India Justice B R Gavai పేర్కొన్నారు. రైబీస్ మరణాల సంఖ్య పెరుగుతోందని వస్తున్న వార్తలను పరిగణనలోకి తీసుకున్న జస్టిస్ పార్దివాలా, జస్టిస్ are మహదేవ్తో కూడిన ధర్మాసనం ఎనిమిది వారాల్లోపు అన్ని వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలని ఆదేశించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఢిల్లీలో ఎక్కడా కూడా వీధి కుక్కలు ఉండడానికి వీల్లేదని ఇందుకు స్పష్టం చేసింది. ఈ చర్యల్ని అడ్డుకోవడానికి ఏవైనా సంస్థలు ప్రయత్నిస్తే కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని కోర్టు హెచ్చరించింది కూడా. దీనిపై కేంద్ర ప్రభుత్వ వాదనలు మాత్రమే వింటామని, తమ ఆదేశాలకు వ్యతిరేకంగా జంతు ప్రేమికులు, రాజకీయ పార్టీలు, ఎన్జిఓలు వేసే పిటిషన్లను విచారించబోమని కూడా స్పష్టం చేసింది. సుప్రీం తీర్పుపై జంతు హక్కు సంస్థలు ఆక్షేపణలు వెల్లువెత్తుతున్నాయి.
కేంద్ర మాజీ మంత్రి, జంతు హక్కుల కార్యకర్త మేనకా గాంధీ అభ్యంతరం వ్యక్తం చేశారు. తీర్పు ఆచరణ సాధ్యం కాదని, ఢిల్లీలో మూడు లక్షల వీధి కుక్కలు ఉన్నాయి, వీటి కోసం మూడు వేల షెల్టర్లు కావాలి, వీటి ఏర్పాటుకు పదిహేను వేల కోట్లు ఖర్చు అవుతున్న పరిస్థితిలో ఢిల్లీ ప్రభుత్వం వీటి కోసం అంత వెచ్చించే పరిస్థితిలో ఉందా అని ఆవిడ ప్రశ్నించడం అయితే జరిగింది. ఇక ఈ తీర్పు దశాబ్దాలుగా మనం అనుసరిస్తూ వచ్చిన మానవీయ సైన్స్ ఆధారిత విధానాల నుంచి వెనుకడుగు వేసినట్లు ఉంటుందని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. వీధి కుక్కలన్నింటినీ గంపగుత్తగా తొలగించాలన్న నిర్ణయం క్రూరమైందని ఆయన అభివర్ణించారు. కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ, ప్రముఖ సినీ నటులు జాన్ అబ్రహం, జాన్వీ కపూర్, సదా, వరుణ్ ధావన్, సిద్ధార్థ్ ఆనంద్, అడవిశేష్ తదితరులు వీధి కుక్కల సంరక్షణపై స్పందించారు కూడా. ఇక రైబీస్ వ్యాధి ఇప్పుడు ప్రస్తుతం మన వర్షాకాలంలో ఉన్న దీనికి తోడు వీధి కుక్కలు కరిస్తే రైబీస్ వ్యాధి సోకకుండా ఏం చేయాలో ఒకసారి మనం తెలుసుకుందాం. ఏదైనా కుక్క కరిస్తే తమకు రైబీస్ వ్యాధి సోకుతుందనే భయం అందరిలో ఉంటుంది. రైబీస్ రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది డమ్ రైబీస్. ఇది సోకితే కుక్క శరీరంలోని నరాలు బలహీనం అవుతాయి. ఇక అది కదలలేక ఎప్పుడు ఒకే దగ్గర కూర్చొని ఉంటుంది. తర్వాత పక్షవాతం, నాలుగు రోజుల్లోనే అది చనిపోతుంది. రెండోది ఫ్యూరియస్ రైబీస్. ఇది సోకితే కుక్క మరణించడానికి పది రోజులు పడుతుంది. ఈ సమయంలో అది మరింత కోపంగా, దుందుడుగ్గా వ్యవహరిస్తుంది. ఫ్యూరియస్ రైబీస్ సోకితే కుక్క లాలాజలం కూడా మింగలేదు. గొంతులోని నరాలు పక్షవాతానికి గురవుతాయి. అది అనారోగ్యానికి గురైనప్పుడు మరింత కలతకు గురై మనుషులపై దాడి చేయడం మొదలు పెడుతుంది. కుక్క కరిచినప్పుడు మొదట గాయాన్ని పది నిమిషాల పాటు శుభ్రంగా కడగాలి. తర్వాత బెటాడిన్ క్రీమ్ రాయాలి. సాధారణంగా పెంపుడు కుక్కలకు టీకాలు ఇస్తారు కాబట్టి రైబీస్ వచ్చే ప్రమాదం చాలా తక్కువ. అందుకే దాన్ని ఒక మామూలు గాయంగా పరిగణించాలి. ఇక వీధి కుక్క కరిస్తే దాన్ని తప్పకుండా తీవ్రంగా పరిగణించాలి. రైబీస్ ఇంజెక్షన్ తీసుకోవాలి. తర్వాత పది రోజుల పాటు వైద్యుల పర్యవేక్షణ కొనసాగిస్తుండాలి. కుక్క కరిచిన రోజుతో పాటు మూడో రోజు, ఏడో రోజు, పద్నాలుగో రోజు, ఇరవై ఎనిమిదో రోజు ఇలా మొత్తం ఐదు ఇంజెక్షన్లు తీసుకోవాలి. యాంటీ రైబీస్ ఇంజెక్షన్ కంటే ముందు ఇమ్యునోగ్లోబులిన్ అనే మరో ఇంజెక్షన్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వీటన్నిటిని ఉచితంగా అందిస్తారు. మీ ప్రాంతాల్లో మీ చుట్టుపక్కల ఉన్న కుక్కలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ కుక్క కరిస్తే వెంటనే ఆసుపత్రిలో డాక్టర్ని సంప్రదించండి. సరైన సమయంలో టీకాలు తీసుకొని రైబీస్ వ్యాధికి గురి కాకుండా, ప్రాణాలు కోల్పోకుండా జాగ్రత్త వహించండి. Thank you for watching.